వామును సంస్కృతంలో యవాని అనేటువంటి పేరుతో పిలుస్తారమ్మా.
హ్మ్.
ఏక యవాని శతమన్న పాచనం.
హ్మ్.
ఒక్క వాము గింజ వంద అన్నం మెతుకులను జీర్ణం చేసేటువంటి శక్తి ఉందంటమ్మా.
ఓహ్!
ఆశ్చర్యపోతారు.
హ్మ్.
అందుకే ఇప్పుడు మిరపకాయ బజ్జీలు, వాము బజ్జీలు, జంతికల తయారీలో వామేయడానికి కారణం అదేమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
వాముకు అంత శక్తి ఉందన్నమాట. కొన్ని ఆహార పదార్థాల వంటకాల తయారీలో కూడా వామును వేసేటువంటి సాంప్రదాయం మన పెద్దల నుంచి వస్తుంది అన్నమాట.
హ్మ్. అవును.
సో బాగా ఆకలి ఎందుకు చెప్తాను చూడమ్మా.
హ్మ్.
ఎన్నెన్ని సిరప్స్ వందలు ఖర్చు పెడుతుంటారు, రకరకాల ప్రయత్నం చేస్తుంటారు.
ఆ!
వాళ్ళకేమో ఏ కట్టు కదలకుండా ఆకలి కాదు.
హ్మ్.
అన్నీ ఉన్న అంగట్లో ఏదో సామెత ఉంది కదమ్మా, పాపం అన్ని అవకాశాలు ఉండి తినడానికి అవకాశాలు ఉండి ఆకలి కాకపోతే ఏం చేస్తారమ్మా?
హ్మ్. హ్మ్. <chuckles> అన్నీ ఉన్నా <laughs> అవును.
వాళ్ళు నోట్లో శని అనేది చెప్తారు కదమ్మా. సో తినడానికి లేనప్పుడు ఏం చేస్తాం, బాగా ఆకలి అవుతాయి కదమ్మా.
హ్మ్. హ్మ్.
సో ఆకలి లేదని చెప్తా చూడమ్మా.
హ్మ్.
సో వాము పొడి ఒక వంద గ్రాములు తీసుకోవాలి.
Okay.
So twenty five grams salt, ఉప్పమ్మ అంతే.
Salt. హ్మ్.
బాగా రెండు కలిపేసేసుకుని అంతేమ్మా అంతేమ్మా.
అంతేనా సార్? రెండే. హ్మ్.
మర్చుకో, మీకు ఎవరన్నా ఉంటే కూడా మీరు సలహా ఇచ్చి చూడండి.
హ్మ్.
సో బాగా కలిపేసేస్తే బాగా సువాసన భరితమైనటువంటి ఒక మంచి మనం పొడి ఏదో ఇళ్ళలో చేస్తారు కదమ్మా, మిక్సీలో పట్టేసేస్తే బ్రహ్మాండమైన సువాసన భరితమైన పౌడర్ తయారవుతుందమ్మా.
మిక్సీకి పట్టేసుకోవాలా? హ్మ్. హ్మ్. హ్మ్.